మే పదమూడున జరగనున్న పార్లమెంట్ ఎన్నికల్లో ఓటర్లు తప్పకుండా తమ ఓటు హక్కును వినియోగించుకొని ఓటింగ్ శాతాన్ని పెంచాలని హన్మకొండ జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ జిల్లా ఓటర్లకు పిలుపునిచ్చారు. హన్మకొండ సుబేదారిలోని యూనివర్సిటీ ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల ఆడిటోరియంలో స్వీప్ ఆధ్వర్యంలో ఎన్నికలలో ఓటింగ్ శాతాన్ని పెంచడమే లక్ష్యంగా ఓటరు చైతన్య కార్యక్రమాన్ని శుక్రవారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ప్రజాస్వామ్యంలో పెద్ద పండుగ అయిన ఎన్నికల పోలింగ్ రోజున ఓటర్లు తప్పకుండా ఓటు వేయాలని అన్నారు. ఓటు వేసినప్పుడే ప్రశ్నించే అవకాశం లభిస్తుందని పేర్కొన్నారు. ప్రజాస్వామ్యానికి మూలస్తంభమైన ఎన్నికల్లో తప్పనిసరిగా ఓటు వేయాలని, ఢిల్లీ, ముంబై, కోల్కతా, హైదరాబాద్ వంటి మహానగరాల్లో ఓటింగ్ శాతం తక్కువగా నమోదవుతుందని అన్నారు. పట్టణ ప్రాంతాల్లో ఓటింగ్ శాతం తక్కువగా నమోదవుతున్న నగరాల జాబితాలలో వరంగల్ పశ్చిమ కూడా ఉందని అన్నారు. హన్మకొండ జిల్లాలో స్వీప్ ఆధ్వర్యంలో ఓటింగ్ శాతాన్ని పెంచేందుకు విభిన్న కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. విభిన్న వర్గాలకు ఓటరు చైతన్యంపై అవగాహన కల్పిస్తున్నట్లు పేర్కొన్నారు. యువ ఓటర్లు, ఓటు హక్కు కలిగిన తల్లిదండ్రులు, చుట్టుప్రక్కల వారిని ఎన్నికల్లో ఓటు వేసే విధంగా చైతన్యం చేయాలన్నారు. మే పదమూడున జరగనున్న పార్లమెంట్ ఎన్నికల్లో ఓటింగ్ శాతాన్ని పెంచేందుకు యువత, విద్యార్థులు తమ వంతు బాధ్యతగా ఓటర్లను ఓటు వేసే విధంగా చైతన్యవంతం చేయాలన్నారు. యువత తలుచుకుంటే ఏదైనా సాధ్యమని పేర్కొన్నారు. ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల ప్రిన్సిపల్ ఎస్ జ్యోతి అధ్యక్షతన నిర్వహించిన ఈ కార్యక్రమంలో హన్మకొండ స్వీప్ అడిషనల్ నోడల్ ఆఫీసర్ శ్రీనివాసరావు, కళాశాల వైస్ ప్రిన్సిపల్ రమేష్, అధికారులు మధురిమ తదితరులతో పాటు అధ్యాపకులు, కళాశాల విద్యార్థులు పాల్గొన్నారు.